హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మొన్న ట్యూస్డే రోజు లాగండి. ఇంకా ఈరోజు అయితే పొద్దున ఫైవ్ థర్టీకి లేచానండి. ఇంకా లేచి పనులన్నీ దొంగలా చేసుకున్నాడు అవుతుందండి. అంటే ఏ సౌండ్ రాకుండా సైలెంట్గా చేసుకోవడం అయితే అవుతుందండి. ఎందుకంటే కొంచెం సౌండ్ అయినా కానీ మా బాబు లేస్తాడండి. సో తను లేస్తే ఒక్క పని సరిగా అవ్వట్లేదు. ఇంకా నిన్న వీడియోలో చెప్పాను కదా, రేపటి నుండి అయితే కొంచెం తొందరగా లేవాలనేసి. ఇంక ఈరోజు అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచానండి. ఇంకా లేచి బోళ్ళన్నీ సర్దేసి ఇల్లంతా ఊడ్చేసాను. ఊడ్చి ఇంకా నెమ్మదిగా కిచెన్లోకి అయితే వచ్చానండి. కిచెన్లోకి వచ్చి అయితే ఒక సైడ్ పాలు పెట్టాను, ఇంకొక సైడ్ అయితే హాట్ వాటర్ పెట్టాను. అలాగే ఇక్కడైతే రైస్ కూడా కడుగుతున్నానండి. ఇంకా రైస్ కడిగి పెడితే నానతాయి కదా అనేసి నెమ్మదిగా రైస్ అయితే పెడతానండి. ఎయిట్ వరకు అయితే పెడతాను. ఇంక ఇప్పుడే పెట్టామనుకో అన్నం అంతా మళ్ళీ ఆఫ్టర్నూన్ వరకు ఉండాలి కదా, ఇంత పొద్దున్నే అయితే పెట్టాను. కడిగేసి అయితే ఇక్కడ పెడదామని ఇక్కడ రైస్ అయితే కడుగుతున్నానండి. ఈ రైస్ కడిగే లోపు అయితే ఇంకా హాట్ వాటర్ కూడా అయ్యాయండి. సో మా హస్బెండ్కి అయితే హాట్ వాటర్ ఇచ్చేసానండి పోసి. ఇంకా తర్వాత ఇంకొక సైడ్ అయితే టీ కూడా పెట్టానండి. ఇంకా అలాగే నేనైతే ఆల్రెడీ ఫ్రెష్ అయిపోయి వచ్చానండి బయటికి వెళ్ళి అయితే. ఇంకా సారీ అండి, హాట్ వాటర్ నా కోసమే, మా హస్బెండ్ కోసం కాదు. ఇంకా తనేమో డైరెక్ట్ టీ అడిగారండి. సో తన కోసం అయితే ఇక్కడ టీ పెట్టించాను. ఇంకా చట్నీ చేసుకుందాం అనేసి ఇంకా పల్లీలు పచ్చిమిర్చి అవి ఉంటాయి కదా, అవి అయితే వేయించుకుంటున్నానండి. ఇంకా ఈరోజు టిఫిన్లోకి అయితే ఇడ్లీ పిండే ఉంది, ఇంకా ఇడ్లీలే వేసుకోవాలి. సో అందుకనేసి ఇంకా చట్నీ చేసుకున్నాను. మా హస్బెండ్కి అయితే టీ పోసి ఇచ్చేసానండి ఆల్రెడీ. హాట్ వాటర్ అయితే పక్కకు పెట్టుకున్నాను నేనైతే, ఈ వంట చేసుకుంటూ చేసుకోవచ్చని. ఇంకా ఈరోజు ఫైవ్ థర్టీకి లేచినందుకైతే పనులన్నీ మంచిగా టైంకి కంప్లీట్ అయ్యాయండి. సో రోజు ఈ టైంకి లేద్దామనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా కొంచెం ఏం సౌండ్ రాకుండా పని అయితే చేసుకోవాలి ఫైవ్ థర్టీకి లేస్తే మాత్రం. ఎందుకంటే కొంచెం సౌండ్ అయినా కానీ మా బాబు అయితే ఇంకా అలర్ట్గా ఉంటాడండి. లేద్దామనేసి అయితే ఇంకా ఫైవ్ థర్టీకి లేచి నెమ్మదిగా పని అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడైతే నైటే బెండకాయలు అయితే కడిగి పెట్టుకున్నానండి. నిన్నటి వీడియోలో అయితే ఏం చూపించలే, కానీ పడుకునే ముందే బెండకాయలు అన్నీ కడిగి అయితే పెట్టుకున్నానండి. ఈ బెండకాయలు మొన్న తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. దీంట్లో అయితే చాలా ముదిరిపోయాయండి. అసలు ఈరోజు కర్రీ కూడా టేస్ట్ అంత బాగా రాలేదు, మామూలుగా వచ్చింది. ఎందుకో ఏమో అసలు ఆయిల్ కూడా తక్కువ పోసాను నేను పోయడమే, అందుకనేసి. ఇంకొకటి ఏంటంటే ఈ బెండకాయలు అన్నీ ముదిరిపోయి ఉన్నాయండి. ఇంకా ఆ రెండు రీజన్స్ వల్లనైతే కర్రీ మామూలుగానే వచ్చింది. కానీ మా పాప అయితే బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొచ్చిందండి. ఇంకా తను ఖాళీ చేసిందో నాకు అర్థం కాలేదు. ఇక్కడ ఆయమ్మ వాళ్ళు ఉంటారు కదా, సాయంత్రం వరకు ఇంకా రైస్ అందులోనే ఉంటే పాడైపోతుంది అనేసి పాడేశారో నాకు అర్థం కాలేదు. కానీ మొత్తానికైతే బాక్స్ అయితే ఖాళీ చేసుకొని తీసుకొచ్చిందండి.
ఇక్కడైతే బెండకాయలు ఒక్కొక్కటిగా మొత్తం అయితే కట్ చేశాను. ఇంకా తర్వాత కర్రీస్ కర్రీలోకి అయితే ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి అయితే ఎక్కువ ఘాట్లేవండి. మొన్న మా హస్బెండ్ తీసుకొచ్చారు, అవి అయితే ఒక రెండు మూడు వేస్తేనే ఫుల్ ఘాటు ఉండేయండి. ఇంక ఇవి కొంచెం సన్నగా పొడుగ్గా ఉన్నాయి, ఘాటు అయితే ఎక్కువ లేవండి. అందుకనేసి ఇక్కడైతే ఫోర్ ఫైవ్ వరకు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా నేను పాత పచ్చిమిర్చి ఇలా ఇంతకు ముందు ఉన్నవైతే ఆ ఒక రెండు మూడు వేస్తేనే కారం సరిపోయేదండి. ఇంక ఇవి కొంచెం ఎక్కువగానే వేసేసాను. ఇంకా అది కట్ చేసి పక్కన పెట్టుకొని అయితే ఇందాక చట్నీ కోసం పల్లీలు వేయించుకున్నాను కదా, ఆ పల్లీలు అయితే మిక్సీ జార్లోకి వేసుకొని ఇంకా మిక్సీ చేశానండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ పోపు పెడుతున్నానండి. ఈ మధ్యలో చట్నీ ఎక్కువ తినబుద్ధి అవ్వట్లేదు, అందుకనేసి ఇంకా పోపు పెట్టుకుంటున్నాము. పోపు పెట్టుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేసి అప్పుడప్పుడు ఇంకా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటానండి. ఎప్పటికీ ఒకేలాంటి చట్నీ తినాలంటే బోర్ వస్తుంది కదా, అందుకనేసి ఒక్కో రోజు ఒక్కోలాంటి టిఫిన్ అయితే ప్రిపేర్ చే టిఫిన్ అంటున్నా చట్నీ అయితే చేస్తానండి. ఇంక ఇక్కడైతే చట్నీ అయితే పోపు పెట్టేశానండి. ఇంకా ఆ పోపు రాగానే దాన్ని అయితే చట్నీలో కలిపేసాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. నేను ఏదో పని చేసుకుంటూ స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇంకా ఐరన్ కడాయి కదా, తొందరగా హీట్ అయిపోయిందండి. ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఇవైతే వేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ వేసుకున్నాక అంటే ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నాక అయితే ఇంకా స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఇంకా చేసుకొని సిమ్లో అయితే పెట్టుకున్నాను. ముందే ఇంకా స్టవ్ ఆన్లోనే ఉన్నప్పుడు వేస్తేనైతే ఇవన్నీ మాడిపోతున్నాయండి. ముందు జాగ్రత్త కోసం అయితే స్టవ్ ఆఫ్ చేశాను. ఇంక ఇక్కడైతే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది ఫ్రై అయ్యాకైతే కొంచెం పసుపు వేసుకున్నానండి. ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయిందండి. ఇంకా తెప్పియాలి అల్లం వెల్లిగడ్డ అయితే. సో ఇంక ఇక్కడ ఇవన్నీ ఫ్రై అవగానే ఇందాక కట్ చేసుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, బెండకాయ ముక్కలు అయితే ఇందులోకి అయితే వేసుకున్నానండి ప్యాన్లోకి. ఇంకా ఆ బెండకాయ ముక్కలు అయితే సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నానండి. టేస్ట్ అయితే యావరేజ్గా వచ్చింది అసలు. ఇంకొక సైడ్ అయితే కర్రీ అవుతుంటే ఇటు సైడ్ ఆల్రెడీ ఇడ్లీ పెట్టడం స్టార్ట్ చేశానండి. ఇంకా ఫస్ట్ అయితే ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, వాటి అన్నింటిలోకి అయితే కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ని అప్లై చేశాను. తర్వాత అయితే ఒక్కొక్క దాంట్లోకి ఒక్కొక్క ప్లేట్లోకి అయితే మళ్ళీ ఇడ్లీలు అయితే వేసానండి. సో ఇంకా ఇడ్లీలు చేయక చాలా రోజులు అవుతుంది కదా, నిన్న ఈరోజు అయితే ఇడ్లీలు మంచిగానే తిన్నారండి మా హస్బెండ్ కానీ మా పిల్లలు కానీ. సో కాకుంటే రేపు కూడా మళ్ళీ ఇదే టిఫిన్ చేసామనుకో అస్సలు తినరండి. ఇంకా రేపు ఏదైనా డిఫరెంట్గా చేయాలి టిఫిన్ అయితే. ఇక్కడైతే ఒక ప్లేట్ తర్వాత ఒక ప్లేట్లో మొత్తం అన్ని ప్లేట్లలో అయితే ఇడ్లీ పిండి పెట్టుకున్నానండి. కొంచెం ఇడ్లీ పిండి అయితే మిగిలిపోయింది, దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఇక్కడైతే ఆల్రెడీ వాటర్ పెట్టుకున్నానండి. స్టవ్ పై అయితే ఇడ్లీ గిన్నె ఉంటుంది కదా, అదైతే పెట్టుకున్నాను. దాంట్లో వాటర్ పోసి ఇంకా అది మరుగుతుంటే ఇప్పుడు ఇడ్లీలు ప్లేట్స్లోకి పెట్టుకున్నాను కదా, అదైతే తీసుకెళ్ళి దాంట్లో అయితే పెట్టేశానండి. పెట్టి ఇంకా మూత పెట్టేశాను. ఇక్కడైతే ఒక సైడ్ బెండకాయ కర్రీని మధ్య మధ్యలో కలుపుతూనే ఉన్నానండి. ఎంత కలిపినా కానీ ఆయిల్ తక్కువైందో ఏమో కానీ కొంచెం టేస్ట్ అయితే యావరేజ్గానే వచ్చింది. నేను అసలు తినను కూడా తినలేదండి. వేరే పచ్చడి ఉంటే పచ్చడి వేసుకొని తిన్నాను నేనైతే, నాకే నచ్చలేదు నేను చేసిన కర్రీ అయితే.
ఇక్కడైతే ఇడ్లీ అయిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ఒకసారి చేయితో ఇట్లా పెట్టి చూస్తే చేయికి అంటుకోకుండా అయినట్టు అనేసి ఇంకా నేను అలా అయితే చూస్తానండి. సో ఇంకా కాలేదనేసి అలానే ఉంచాను స్టవ్ మీద అయితే. ఇక్కడైతే బెండకాయ కర్రీ ఆల్మోస్ట్ దగ్గర పడి దగ్గర పడిపోయిందండి. సో అందుకనేసి దీంట్లోకి అయితే కొంచెం ధనియాల పొడి అలాగే కొంచెం ఉప్పు వేసాను. పైనుంచి అయితే ఇంకా లాస్ట్లో కొత్తిమీర కూడా వేసానండి. కర్రీ అయితే చెప్పాను కదా యావరేజ్గా వచ్చింది. చూడ్డానికి కలరే నచ్చట్లేదు నాకైతే ఫస్ట్ అయితే, ఎందుకో ఏమో ఆ కలర్ అట్లా వచ్చింది. ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఈ కర్రీ ఇదంతా ప్రిపేర్ చేసేటప్పటికి కూడా టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలానే అయిందండి. పొద్దున్న లేసాను కదా, చాలా టైం ఉన్నట్టు అనిపించింది. అసలు ఇంకా రోజు మార్నింగే లేవాలండి, హడావిడి లేకుండా మాత్రం ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే అసలు ఎంత ప్రశాంతంగా ఉందో ఈరోజు అయితే అంత ప్రశాంతంగా గడిచిపోయింది. పనులు కూడా మంచిగా అయ్యాయండి. మామూలుగా అయితే సిక్స్ సిక్స్ థర్టీకి లేస్తే ఇంకా లేవడంతో మా బాబు అల్లరి స్టార్ట్ అవుతుందండి, ఒక్క పని సరిగా కాదు. సో అందుకనేసి ఇంకా ఈ రోజు నుండి అయితే పొద్దున్నే లేవాలనిపించింది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ మా పాప ఒకటే ఇడ్లీ ఇడ్లీ అని అడుగుతుందండి. ఇంకా నువ్వు ఇంతగానం అడుగుతున్నావు కదా, ఏ పాటు తింటావో చూస్తా అనేసి తనకైతే ఒక రెండు మూడు ఇడ్లీలు అయితే పెట్టించేసానండి. ఇంకా తర్వాత మా హస్బెండ్ కోసం అయితే మిగిలిన ఒక ఫైవ్ ఇడ్లీల వరకు అయితే పెట్టించేసాను. ఇంకా పెట్టించి వాళ్ళు ఎయిట్ వరకే పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టానండి. సో ఎయిట్ థర్టీ వరకు మా పాప అయితే ఫినిష్ చేసింది. తనకైతే హాఫ్ అన్ అవర్ టైం ఖచ్చితంగా పడుతుందండి తినడానికైతే. తను తినడం అయిపోగానే స్నానాలు చేయించాను. స్నానాలు చేయించి ఇక్కడ కిచెన్లోకి వచ్చి అయితే బాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా ఈరోజు బెండకాయ ఫ్రై, స్నాక్స్ కింద అయితే యాపిల్ పెట్టేశానండి. ఇంకా అవన్నీ పెట్టి బ్యాగ్లో పెట్టేసి అయితే పాపకి ఇచ్చేసానండి. ఇంకా పాప చూడండి బాయ్ చెప్పుకుంటూ స్కూల్కి అయితే వెళ్ళిందండి. బాయ్ చెప్పు నువ్వు అక్కడికి. Bye bye. ఇక్కడ చూసారు కదా, పాప అయితే స్కూల్కి వెళ్ళిందండి. ఇంకా మా బాబుకి చూసారా టిక్లీ పెట్టాను ఈరోజు. పాపకు పెడుతుంటే ఇంకా తనకు కూడా పెడదామనేసి పెట్టానండి. ఇంకా మా పాప ఏమో ఒకటే ఎగ్జైట్ అయిపోతుంది, పాప బొట్టు పెట్టుకున్నాడు టిక్లీ పెట్టుకున్నాడు అనేసి. ఇంకా బాగుంది కదా అని అలానే ఉంచాను. ఇంకా పాప అయితే వెళ్ళిందండి. వెళ్ళగానే ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. బాబుని కూడా పడుకోబెట్టేసానండి. ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. ఇంకా ఈ వాషింగ్ మిషన్లో బట్టలు వేసి ఇంట్లోకి వెళ్ళి అయితే కొన్ని వీడియో ఎడిటింగ్ పనులు ఉన్నాయండి. ఇంకా అవన్నీ చూసుకుంటాను. ఇంకా అవి చూసుకునే లోపు ఈ వాషింగ్ మిషన్లో బట్టలు పడేసుకుంటాయి. ఇంకా బాబు కూడా లేస్తాడండి. ఇంక ఇంట్లోకి వచ్చేసరికి ఇల్లు చూడండి, ఫస్ట్ ఎడిటింగ్ పని కంటే ఈ ఇల్లు క్లీన్ చేద్దామనేసి ఇంక ఇల్లు క్లీన్ చేస్తున్నాను. మొత్తం ఎలా పడితే అలా వేసారండి బొమ్మలు అయితే. పొద్దున్నే ఊడ్చానా, ఇంకా తినేటప్పుడు లేవగానే మళ్ళీ నేను వంట చేసుకునేటప్పుడు అయితే ఇద్దరు ఆడుకుంటూ ఇవన్నీ ఇల్లంతా పరిచారండి. సో ఇంక ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయన్నీ ఏరుకొచ్చి ఇంకా ఇల్లంతా సర్దేశాను. మా బాబు చూడండి ఇంక ఎలా పడుకున్నాడో, మంచిగా చెద్దరు కప్పాను ఇంకా లేవద్దు అనేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచానండి. సో పనులన్నీ అయిపోయాయి. ఇంకా బాబుని పడుకోబెట్టాను. పాప వెళ్ళగానే ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి కొన్ని వీడియోలు ఉంటే మాత్రం వాయిస్ ఓవర్ ఇచ్చానండి ఎడిటింగ్ చేసి. ఇంకా అలాగే ఇల్లు మొత్తం ఎలా పడితే అలా ఉంటే మొత్తం క్లీన్ చేసి ఇల్లు అయితే ఊడ్చేసానండి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను. ఇంక ఇక్కడ చూడండి బట్టలు, నిన్న బట్టలు అయితే మడత పెట్టలేదండి. నైట్ అయితే కరెంట్ పోయిందని చెప్పాను కదా, నిన్న వీడియోలో చెప్పాను. తొందరగా పడుకున్నాం. సో మళ్ళీ కొంచెం బట్టలు ఎండలేదండి, వర్షం పడ్డట్టు కొంచెం పచ్చి పచ్చిగా అనిపించాయి, అందుకని వాటిని అయితే మడత పెట్టలేదు. ఇంక ఇప్పుడు బట్టలు మడత పెట్టి అయితే ఇంకా ఏ పని లేదండి, ఫ్రీ. ఇంక ఈరోజు టైం వచ్చేసి లెవెన్ ఫిఫ్టీన్ అవుతుందండి. లెవెన్ ఫిఫ్టీన్ వరకే పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. కొంచెం పొద్దున లేస్తే మాత్రం ఇంత టైం దొరుకుతుంది అసలు. రోజు సిక్స్ సిక్స్ థర్టీకి లేస్తే అసలు టైమే కుదరట్లేదండి. ఈరోజు అందుకే ఫైవ్ థర్టీకే లేచాను. సో అందుకనేసి ఇంత ఫ్రీ టైం దొరికిందండి. పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. బాబేమో పడుకున్నాడు. ఈ బట్టలు మడత పెట్టుకొని కొంచెం సేపు రెస్ట్ అయితే తీసుకుంటానండి. ఇంక ఇక్కడైతే బట్టలు మడత పెట్టడం స్టార్ట్ చేశానండి. చూసారుగా టైం అయితే లెవెన్ థర్టీ అలా అవుతుంది అంతే. సో ఇంకా ఫ్రీ టైం దొరికింది అనేసి కొద్దిసేపు మంచిగా రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా నేను అనుకునే లోపు బాబు అయితే లేచాడండి. ఇంకా లేవగానే తనకైతే కొన్ని బొమ్మలు ఇచ్చేసాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా పడేసుకున్నాయి. ఇంకా బట్టలు అయితే ఎండేయడానికి బిల్డింగ్ పైకి వచ్చేసానండి. ఇంకా సారీ అండి, ఇంకా బట్టలు ఎండేసి కిందికి వెళ్ళాకైతే లేచాడు బాబు అయితే. ఇంకా ముందైతే లేవలేదు. సో తొందరగా ఆ బట్టలన్నీ మడత పెట్టేసి ఇంకా పైకి వచ్చేసానండి. ఈ బట్టలు కూడా ఫాస్ట్గా ఎండేసి అయితే ఇంకా ఇంట్లోకి వెళ్ళాను. ఇంకా మా బాబు అయితే ఈ మధ్యలో బెడ్ మీద నుంచి కూడా ఈజీగా దిగేస్తున్నాడండి. ఇంకా భయం ఏం లేదు బెడ్ మీద పడుకోబెట్టినా కూడా. ఇంతకుముందు అయితే బెడ్ మీద పడుకోబెడితే కింద పడతాడేమో అనేసి భయం వేసేది. కానీ ఇప్పుడైతే ఇంకా తను లేవగానే నెమ్మదిగా దిగుతున్నాడు. సో ఇంకా అది అలవాటు అయినప్పటి నుంచి అయితే పెద్దగా ఏం భయపడట్లేదండి. నేను కిచెన్లో ఏదైనా వర్క్ చేసుకుంటూ ఉన్నా కానీ మా బాబు అయితే డైరెక్ట్ వచ్చేస్తున్నాడు ఇంకా కిచెన్లోకి అయితే. మొన్ననైతే నేను ఒకరోజు కిచెన్లో చూసి షాక్ అయ్యానండి. నేనేమో నా పనిలో నేనుంటే నెమ్మదిగా వచ్చి నా వెనక నిల్చున్నాడు, నిద్రపోయి లేచి వచ్చి. ఇంకా సడన్గా చూసేసరికి నాకైతే భయం వేసిందండి. ఇక్కడ బట్టలు ఎండేసి వచ్చాకైతే ఇంకా కొద్దిసేపు బాబుతో అయితే ఆడుకున్నామండి. ఇంకా ఈవినింగ్ త్రీ థర్టీకి పాపనైతే తీసుకొచ్చాడు మా హస్బెండ్ అయితే. ఇంకా రాగానే పాపకైతే బనానా ఇచ్చానండి. ఇంక ఇక్కడైతే తను బనానా తింటుంది. ఈరోజు నైట్ డిన్నర్లోకి అయితే ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇంకా మా హస్బెండ్ కూడా వద్దన్నారు. ఏమొద్దంటే ఇంకా తనకైతే ఎగ్స్ బాయిల్ చేశానండి. మా హస్బెండ్కి అయితే ఎగ్స్ అంటే భలే ఇష్టం అండి. సో ఇంకా ఎగ్సే బాయిల్ చేయాలనేసి అంటే చేస్తున్నాను. ఇక్కడైతే తను ఓన్లీ వైటే తింటారండి, ఎగ్లో ఎల్లో అయితే తినరు. పాప అయితే ఇంకా బాయిల్డ్ ఎగ్ తినదు కదా అనేసి తన కోసం చీజ్ ఆమ్లెట్ వేద్దామనేసి ఇక్కడ ఆమ్లెట్ వేస్తున్నానండి. ఇంకా మా బాబు కోసం కూడా ఒక ఆమ్లెట్ వేసి తినిపించేశాను. తనకి మామూలుగా బనానా ఈరోజు కొంచెం ఫుడ్ ఎక్కువగానే తిన్నాడండి. ఇంకా నైట్ ఎక్కువ పెట్టినా కానీ ఇంకా తనకు డైజెషన్ కాదండి, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి ఇంకా ఈ ఆమ్లెట్ తింటే తినిపిస్తాను, లేదంటే లేదండి. ఇక్కడైతే చీజ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. మస్తు వచ్చిందండి చీజ్ ఆమ్లెట్ అయితే, బాగా నచ్చింది. కానీ మా పాప ఏం చేస్తుందంటే ఆ చీజ్ ఎక్కువ తినట్లేదండి, నాకే ఇచ్చింది ఆ చీజ్ అయితే. నా కోసం అంటే ఇంకా బాబు కోసం ఇంకో ఆమ్లెట్ వేసానని చెప్పాను కదా, అది బాబు సరిగా తినలేదు. ఆ ఆమ్లెట్ నేను తిన్నాను. ఇంకా పాపకు వేసిన ఆమ్లెట్లో చీజ్ అయితే కొంచెం నేను తీసుకొని అయితే తినేసానండి. ఎక్కువ తనకు నచ్చలేదు.
ఇంక ఇక్కడ చూడండి, ఈ ఆమ్లెట్లో అయితే ఎక్కువ కారం ఉప్పు అవి ఏమీ వేయలేదు, పెప్పర్ వేసానండి, కొంచెం పెప్పర్ పౌడరు ఇంకా మిక్స్డ్ హర్బ్స్ ఉంటే అవి వేసాను. లైట్గా సాల్ట్ వేసి పైన అయితే ఇక్కడ చీజ్ పెట్టానండి. ఒక చీజ్ స్లైస్ అయితే పెట్టి ఇంకా ఇట్లా మధ్యలోకి అయితే మలిచేసాను. ఇంకా ఆ వేడికి ఆ చీజ్ మొత్తం మెల్ట్ అయిపోతుంది కదా. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఇంకో ఆమ్లెట్ కూడా వేస్తున్నానండి. నాకు ఇంకా పాపకి అవుతుంది అనేసి ఈ ఆమ్లెట్ అయితే వేసేసాను. చీ నాకు బాబుకి అవుతుందని. ఇంకా ఈ ఆమ్లెట్లో అయితే చీజ్ అలా ఏమీ వేయలేదు, ఎందుకంటే ఒకవేళ పాప తినకపోయింది అనుకో ఇదైనా తింటుంది కదా అనేసి చీజ్ ఆమ్లెట్ తినకుంటే ఇంకా తినేసామండి. ఇంకా డిన్నర్ చేశాకైతే పిల్లలిద్దరిని పడుకోబెట్టేసాము. పడుకోబెట్టాకైతే ఇక్కడ స్టవ్ క్లీనింగ్ చేయడం స్టార్ట్ చేశానండి. రేపు పండగ కదా, తొలి ఏకాదశి. సో అందుకనేసి ఇదంతా క్లీన్ చేసి పొద్దుట పెట్టుకున్నాం అనుకో, పొద్దున కొంచెం పని తొందరగా అయిపోతుంది. రేపు అయితే పాపకి స్కూల్ ఏం లేదండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందండి. ఈవినింగ్ తీసుకురమ్మంటే మా హస్బెండ్ తీసుకొచ్చాడు. ఇంకా ఇదే పెద్ద పని అండి నాకైతే. ఇంకా అప్పుడే తీసి దీన్ని వాటర్లో అయితే వేసాను. సో ఇంకా వాటర్లో నుంచి అయితే ఒక స్ట్రైనర్లో వేసుకున్నానండి. అల్లం కూడా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ హాల్లోకి వచ్చేసి అది స్ట్రెయిన్ చేసి పెట్టి బొమ్మలన్నీ సర్దుతున్నానండి. ఇంకా ఈరోజు పక్కన పాప వచ్చింది ఈవినింగ్ టైంలో. ఇంకా పాప పక్కన పాపను మా పాప అయితే ఫుల్గా ఆడుకున్నారండి. సో ఇంకా అందుకనేసి ఇల్లులో ఇంట్లో బొమ్మలన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఇంకా ఇల్లంతా సర్దుతున్నానండి. ఇల్లు సర్దాకైతే వెల్లుల్లి ఉంటుంది కదా, ఇంకా వెల్లుల్లి మొత్తం పొట్టు తీసి పడుకోవాలండి. ఈరోజు అయితే మార్నింగ్ లేచాక అల్లం అంతా పీల్ చేసుకుంటాను, కానీ ఇప్పుడు అది చేసుకున్నాను అనుకో, రేపు మళ్ళీ పొద్దున్నే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీకి వేసుకోవచ్చండి. ఈ సోఫా పైన అయితే ఏదో ఒకటి పోస్తున్నారని టూ డేస్కి ఒకసారి ఆ సోఫా పైన ఉండే అది ఉంది కదా కవర్, దాన్ని అయితే వాష్ చేస్తూనే ఉన్నాను. ఇంక ఇక్కడ బొమ్మలు చూడండి మొత్తం సర్దేశాను. సర్దాకైతే ఇల్లు కొంచెం నీట్గా అనిపించిందండి. ఇల్లు మొత్తం సర్దాకైతే మళ్ళీ రేపు మార్నింగ్ ఇంకెక్కడిది అక్కడే ఉంటుంది, కానీ ఇంక ఇప్పుడైతే కొంచెం సేపు ప్రశాంతంగా అనిపించింది. ఆ బట్టలు ఉన్నాయి కదా, అవి ఈరోజు బట్టలన్నీ ఇంకా అవి మడత పెట్టాలి. సో ఇంక ఇక్కడైతే ఆ బట్టలు మడత పెట్టడం స్టార్ట్ చేశానండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచాను కదా, ఫైవ్ థర్టీకి లేచినప్పటి నుండి పనే అవుతుందండి. మధ్యాహ్నం కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను అంతే. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ నుండి అయితే పనే సరిపోతుందండి. ఇక్కడ ఈ బట్టలన్నీ మడత పెట్టేసి ఇంకా బాబు ఒకవేళ లేవకుంటే మాత్రం వెల్లుల్లి మొత్తం పొట్టు తీసుకుంటానండి. లేదనుకో మా బాబు లేచాడనుకో ఇంకా తన వెళ్ళి తన దగ్గర ఉండాలి మళ్ళీ. సో ఇంకా తనైతే లేవలేదండి, మంచిగానే పడుకున్నాడు. సో అందుకనేసి ఇక్కడ కూర్చొని ఇంకా నెమ్మదిగా ఈ వెల్లుల్లి అయితే ఒలుచుకుంటున్నానండి. సో ప్రశాంతంగా ఉందండి ఇల్లంతా. ఇంకా మా హస్బెండ్తో మాట్లాడుకుంటూ అయితే ఈ పని చేసుకుంటున్నాను. ఇంకా ఇదంతా కంప్లీట్ అయ్యే వరకు అయితే ఒక వన్ అవర్ అలా పట్టిందండి. ఇంకా వాటర్లో వేసాను కాబట్టి ఆ మాత్రం ఒక వన్ అవర్ పట్టిందండి, లేదంటే నా ఒక్కదానికే తీయడానికి లేట్ అయిపోవు. సో ఇంక ఇక్కడైతే స్పీడ్ స్పీడ్గా తీసేసుకుంటున్నానండి, ఎక్కడ బాబు లేస్తాడో అనేసి. ఇంకా ఇది మొత్తం తీసి పడుకునేసరికి, స్నానం చేసి పడుకునేసరికి అయితే టైం లెవెన్ థర్టీ అలా అయిందండి. ఇంకా మార్నింగ్ కూడా కొంచెం పొద్దుగాలనే లేవాలనుకున్నాను, ఎందుకంటే రేపు పండగ కదండి. సో తొలి ఏకాదశి కాబట్టి ఇంకా మళ్ళీ పొద్దున్నే లేవాలి. ఇంక ఇక్కడ చూడండి చూపిస్తున్నాను, ఇవి మొత్తం ఒలుచుకున్నాను. సో ఇవన్నీ కంప్లీట్ చేసే వరకు అయితే లెవెన్ ఫిఫ్టీన్ అలా అయిందండి టైం అయితే. ఆ పొట్టు చూడండి ఎంత వచ్చిందో, ఇంకా అదైతే గాలికి కూడా కొట్టుకుపోదండి, వాటర్లో వేసాను కదా. సో ఇంక ఇక్కడ ఇవన్నీ అయితే కంప్లీట్ అయ్యాయి. అల్లం ఉంది కదా, రేపు క్లీన్ చేసుకొని అయితే కట్ చేసుకుంటానండి. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎంత పొట్టు వచ్చిందో, ఎంత ఎన్ని వెల్లుల్లి వచ్చాయో అనేసి. ఇంకా టైం చూడండి లెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుందండి. సో ఇంకా పడుకున్నానండి వెళ్ళి అయితే ఫ్రెష్ అయిపోయి. ఇదైతే ఇంకా నిన్నటి వ్లాగ్ అండి, తొలి ఏకాదశి రోజు. ఇంకా పొద్దున్నే లేచాను. లేచి అయితే ఫస్ట్ అయితే పాలపై ఉన్న మీగడ మొత్తం తీసేసి పాలైతే స్టవ్ మీద పెట్టేస్తున్నానండి. ఇంకా ఈరోజు అయితే అసలు బయటికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా ఇంట్లో పని అయితే ఏం లేదండి, బ్రేక్ఫాస్ట్ కూడా చేయట్లేదు ఇంట్లోనైతే ఈరోజు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు అయితే రమ్మన్నారు, సో వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. కానీ ఇంకా పొద్దున కొన్ని లేచి టీ పెట్టుకోవడం ఇవన్నీ చేయాలి కదా, అందుకనేసి ఇంక ఇల్లు తుడవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, దీపారాధన చేయడం ఇవన్నీ పనులు అయితే ఉన్నాయండి. ఇవన్నీ చేసుకొని రెడీ అయితే వెళ్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే పాలు పెట్టేసి అలాగే మా హస్బెండ్ కోసం అయితే హాట్ వాటర్ పెట్టానండి. ఇంకా అవి పెట్టి నేనైతే ఇల్లు తుడవడానికి వెళ్ళానండి. ఇంకా నేను ఇల్లు ఊడ్చి వచ్చేలోపు మా హస్బెండ్ అయితే ఇక్కడ హాట్ వాటర్ పోసుకున్నారు. ఇంకా తను బ్రష్ చేసుకొని వచ్చారండి. సో ఇంకా ఈ హాట్ వాటర్ అయితే తాగుదాం, ఇంకా నువ్వు వచ్చినాక టీ పెడదులే అనేసి తనైతే హాట్ వాటర్ పోసుకొని వెళ్ళారండి. ఇంకా నేనేమో ఇల్లు మొత్తం ఊడ్చేసాను. ఇల్లు మొత్తం ఊడ్చాకైతే మా హస్బెండ్ ఇల్లు మొత్తం తూడ్చారండి. మ్యాక్సిమం మా హస్బెండే ఇల్లు తుడుస్తారు, ఎప్పుడో ఒకసారి నేనైతే తుడుస్తానండి. ఇంకా నేను ఇల్లు ఊడ్చి వచ్చాకైతే ఇక్కడ మా హస్బెండ్ కోసం టీ పెడుతున్నానండి. ఇంకా తన కోసం టీ పెట్టే ముందు అయితే పాలు కొన్ని తీసాను పిల్లలకు తాపిద్దామనేసి. ఇంకా మిగిలిన పాలు ఉంటాయి కదా, అవైతే మా హస్బెండ్ కోసం టీ పెట్టించానండి. ఇంకా తొలి ఏకాదశి రోజు మీరు నాన్ వెజ్ తింటారా తినరా కామెంట్ చేయండి. మేమైతే మేమైతే నాన్ వెజ్ తింటామండి. ఇంకా చిన్నప్పటి నుంచి అలవాటు అండి ఊర్లో. ఇంకా మమ్మీ వాళ్ళు అయితే చిన్నప్పుడు తొలి ఏకాదశి పండగ అంటే ఇంకా ఖచ్చితంగా మటన్ తీసుకొచ్చేవారండి. ఇంకా అలానే అలవాటు అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇప్పుడు అయితే తినొద్దని తెలిసిందండి యూట్యూబ్లలో, ఇంకా వాట్సాప్ స్టేటస్లలో పెడుతున్నారు కదా చాలామంది అయితే తొలి ఏకాదశి రోజు తినొద్దని. ఇంకా ఈ ఇయర్ అయితే తినకుండా ఉండలేం కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నానండి. చూడాలి. ఇంకా మీరు తింటారా తినరా, ఇంకా తింటే మంచిదా తినకుంటే మంచిదా కూడా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్కి టీ పెట్టించేసాకైతే అల్లం ఉంటుంది కదా, ఇంకా అదంతా క్లీన్ చేసుకుంటున్నానండి. నేను నైటే మొత్తం కడిగి పెట్టాను. ఇంక ఇప్పుడైతే దీన్ని మొత్తం పీల్ చేసుకొని ఇంకా దాన్ని అయితే ముక్కలుగా చేసి పెట్టుకుంటాను. సో ఇంకా ఈవినింగ్ వచ్చాకైతే మిక్సీ చేసుకుంటే రేపటి నుంచి మళ్ళీ కర్రీస్లకి యూజ్ చేసుకోవచ్చు కదా. మళ్ళీ ఈవినింగ్ వచ్చే వరకు నాకైతే ఎటన్నా వెళ్ళొచ్చానంటే ఇంకా అస్సలు చేత కాదండి, ఎక్కడ లేని బద్ధకం అంతా వచ్చేస్తుంది. ఇంకా రాగానే రెస్ట్ తీసుకోవాలనే ఫీలింగ్ వస్తుంది. మీకు కూడా అలానే ఉంటుందా చెప్పండి.
ఏది ఎటైనా ఎక్కడికైనా ఊరికైనా లేదా బయటికి షాపింగ్కైనా ఇంక ఎటు వచ్చి ఎటు వెళ్ళినా వెళ్ళేటప్పుడు ఉన్నంత ఉత్సాహం అయితే వచ్చేటప్పుడు అస్సలు ఉండదండి. సో అందుకనేసి పనులన్నీ ముందే ఇలా కంప్లీట్ చేసుకొని వెళ్తాను. ఇక్కడ అల్లం మొత్తం తీయగానే మొత్తం కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా తర్వాత అయితే పిల్లలకు స్నానాలు చేయించి వాళ్ళని అయితే రెడీ చేశానండి. ఇంకా మా హస్బెండ్ పూజ చేస్తున్నారండి. మ్యాక్సిమం ఇంట్లో మా హస్బెండే పూజ చేస్తారు. సో ఇంకా పూజ చేస్తుంటే పిల్లలిద్దరు చూడండి ఇంకా వెళ్ళి వాళ్ళు కూడా పూజ గదిలో అయితే ఉన్నారండి. మా పాపకైతే భలే ఇంట్రెస్ట్ అండి. ఇంకా దేవుణ్ణి ఇట్లా మొక్కుతూ ఉంటుంది, ఇట్లా దండం పెట్టుకుంటూ నోట్ల నోట్ల ఏదో ఒకటి అంటూ ఉంటుందండి. అంటే మనం మొక్కుతుంటే చూస్తుంది కదా, ఇంకా మనం ఇట్లా పెదవులు ఆడిచ్చేది ఉంటే తను కూడా ఇట్లనే మొక్కాలి కావచ్చు అనేసి ఇంకా అలానే మొక్కుతూ ఉంటుందండి. ఇంకా పూజ కంప్లీట్ అయ్యాకైతే అందరం రెడీ అయిపోయి ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పాము కదా, అక్కడికైతే వెళ్తున్నామండి. మా పాప అయితే ఎక్కడికైనా వెళ్ళడం అంటే మంచి ఎగ్జైటింగ్ ఉంటుందండి. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయామండి. ఇంకా రెడీ అయితే అన్నీ సర్దుకొని ఇంకా వెళ్తున్నామండి. పిల్లలకు చెరొక డ్రెస్ అయితే తీసుకున్నాను, కవర్లో పెట్టుకొని ఇంకా వెళ్తున్నాము. ఆఫ్టర్నూన్ వరకు అయితే మళ్ళీ వస్తానండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు తొలి ఏకాదశి కదా, పొద్దున్నే మేమైతే బయలుదేరి ఊరికెళ్తున్నామండి. ఇంకా మాడపడుచు వాళ్ళైతే ఎప్పటి నుండో రండి రండి అని అంటున్నారు, అసలు అవ్వట్లేదు. ఈరోజు అయితే ఇంకా హాలిడే కదా, సో పిల్లలు కూడా ఎప్పటికీ ఇంట్లోనే ఉంటున్నారు కదా, ఇంకా బయటికి వెళ్తే కొంచెం చేంజ్లా ఉంటుంది అనేసి పొద్దున్నే రెడీ అయిపోయి అయితే స్టార్ట్ స్టార్ట్ అయ్యామండి. ఇంకా చూడండి, ఇంకా మా పాప ఏమో వెనకనే నిల్చుంటా అంటే ఇంకా తనను వెనకనే నిల్చోబెట్టాము. ఇంకా రోడ్ అయితే అస్సలు బాగాలేదండి, ఒకటే ఎత్తేస్తుంది. ఇంకా వీలైతే అక్కడ వ్లాగ్ షూట్ చేస్తాను, లేదంటే లేదు. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. వెళ్ళి ఇంకా ఆఫ్టర్నూన్ త్రీ వరకు టూ థర్టీ అలా టైం వరకు అయితే ఉన్నాము. ఉండి ఇంకా ఇంటికైతే వచ్చామండి. ఇంకా రాగానే నాకైతే ఫుల్ నీరసం వచ్చిందండి. పిల్లలిద్దరు ఇంటి నిండా బొమ్మలు వేసారండి. ఇంకా మా పాపతోటి ఆ బొమ్మలన్నీ సర్దిస్తున్నాను. నాకు ఓపిక లేనప్పుడు అయితే ఇట్లా మా పాపను వాడుకుంటానండి. ఇంకా ఎక్కడ ఏమున్నాయి మొత్తం తీయి తీయి అని సోఫాలో కూర్చొని చెప్తుంటే ఇంకా తను మొత్తం ఇల్లంతా సర్దిందండి. ఇంకా సరదాకైతే పిల్లలకు స్నానాలు చేయించి ఇంకా వాళ్ళని పడుకోబెట్టి నేను కూడా పడుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్.